మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు గడప గడపకు ప్రచారం నిర్వహించిన సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారం, స్థానిక నాయకులతో కలిసి పట్నం సునీత మహేందర్ రెడ్డి హస్తం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ గా సుపరిచితురాలు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలలో 3 గ్యారంటీలు అమలు చేసిన పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలంటే రాష్ట్రంలోని పార్లమెంట్ ఎన్నికల్లో 14 ఎంపీ స్థానాలనైనా కాంగ్రెస్ కైవసం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బద్దం శ్రీనివాస్ రెడ్డి, బద్దం నరసింహారెడ్డి, పోచారం మున్సిపల్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్ర మాధవి రాజు, మహిళా లక్ష్మి, Madhavi Padma, Sasikala, Ganesh, Krishna, Sasimohan, Mallikarjun, social media convener Laddu, colony వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే,
చేతి పట్టు అట్లా చూపి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్, కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్, కాంగ్రెస్. చేతి గుర్తుకే.
అధ్యక్షుడు అధ్యక్షులు
రాహుల్ గాంధీ నాయకత్వం. చేతి గుర్తుకే, జై గుర్తుకే, చేతి గుర్తుకే. సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, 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 సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం. చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తు. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే,
మన ఓటు. చేతి గుర్తుకే. కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్. సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం.
చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, జగన్ యాదవ్ యాదవ్ గారి.
యాదవ్ గారికి.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ప్రచారంలో ఈరోజు 6వ రోజున పోచారం గ్రామంలో క్యాన్వాసింగ్ చేయడం జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భారీ మెజార్టీతో సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని కాలనీవాసులని మా మున్సిపల్ వాళ్ళని అందరినీ కోరడం జరుగుతున్నది. మేము ఎంపీ సీటుని గెలిపించి రేవంత్ రెడ్డి అన్న గారికి గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి అందరం ప్రమాణం చేస్తున్నాం. జై కాంగ్రెస్.
పార్లమెంటు ఎలక్షన్ల గురించి ఈ రోజుకు ఆరో రోజు అయింది. ఈరోజు మేము పోచారం మున్సిపాలిటీలోని పోచారం గ్రామ పంచాయతీలో పోచారంలో తిరుగుతున్నాము. బాగా ప్రజల ఆదరాభిమానాలు బాగున్నాయి. మా గ్యారంటీల మీద కూడా మంచి స్పందిస్తున్నారు. మేము ఇచ్చిన గ్యారంటీలను 3 నెరవేర్చినాము ఆల్రెడీ. రేవంత్ రెడ్డి అన్న కూడా మొన్ననే చెప్తున్నాడు, ఆగస్టులో రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి చెప్తున్నాడు. ఖచ్చితంగా మేము ఇచ్చిన గ్యారంటీలు 6 గ్యారంటీలు కూడా ఖచ్చితంగా మేము నెరవేరుస్తాము. రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా నెరవేరుస్తాము. ఇది పార్లమెంటు రేవంత్ రెడ్డి అన్నది ఇంతకుముందు ఎంపీగా ఉన్న పార్లమెంటు, ఈ పార్లమెంటును ఖచ్చితంగా సునీతా మహేందర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీని ఇచ్చి మేము ఘన విజయం సాధిస్తామని చెప్పేసి, ఘన విజయం సాధించి రేవంత్ అన్నకు కానుకగా ఇస్తామని చెప్పేసి మా పోచమ్మ మున్సిపాలిటీ నుండి మేము మా యొక్క పార్టీ అందరం కలిసి కట్టుబడి ఉండి ఖచ్చితంగా కష్టపడి ఈ 15 రోజులు కష్టపడి ఖచ్చితంగా మేము ఘన విజయం సాధిస్తామని చెప్పేసి మా యొక్క ధీమా వ్యక్తం చేస్తున్నాము. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు పోచారం మున్సిపాలిటీలోని మన పోచారం గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరము కార్యకర్తలము, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరము ఈ డోర్ టు డోర్ క్యాంప్లో మేము పాల్గొనడం, ఎంపీగా నిలబడిన మా అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మేము ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చామో అవి నెరవేర్చేలా, ప్రతి ఒక్కరికి మేము వాళ్ళకు అందేలా, మళ్ళీ వాళ్ళకి ఏ అవసరతలు ఉన్నాయో ఆరోగ్య విషయంలో కానీ ఆరోగ్యశ్రీ కార్డులో దానివల్ల కూడా మేము ఏమన్నా సహాయం చేయాలనుకుంటే మేము వాళ్ళకి మేము ముందుగానే ఉంటాము. ప్రతి ఒక్కరికి మా 6 గ్యారెంట్ల ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచి వాళ్ళకి మెయిన్గా ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి, రేషన్ కార్డు మేము మొన్ననే మల్కాజ్గిరి పార్లమెంట్లో మన సభ ఏర్పాటు చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్న చెప్పారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రేషన్ కార్డు ఇవ్వాలి, తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని ప్రమాణం చేశారు. అదే ration card first of all మేము ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందేలా, ఆరోగ్యశ్రీ కార్డు, ఈ 6 గ్యారెంటీలు ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్క మున్సిపల్లో కానీ మండల్లో కానీ ప్రతి ఒక్కరికి గ్రామానికి అందేలా మేము చేరవేస్తాము. ఈ న్యాయ న్యాయి మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆ 5 గ్యారెంటీలు కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరిని మేము సభాముఖంగా ఏం తెలుసు అంటే మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి మన కుటుంబ సభ్యులుగా మనం ఎంపీగా నిలబడిన సునీతక్కను అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన అవసరాలను ప్రతి ఒక్కటి సునీతా మహేందర్ రెడ్డి గారికి చెప్తే ఆమె ప్రజల్లో ఉండే మనిషి, ప్రజలతో ఉన్న మనిషి, ఆమె ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళింది, అన్ని కార్యక్రమాల్లో ముందుంది. ఇప్పుడు కూడా మన ఎంపీగా ఆమె కూడా మన సమస్యల గురించి కొట్లాడుతుంది. ఆమెకు మీరు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మన పోచారం మున్సిపల్ మహిళా ప్రెసిడెంట్ గా మాధవిని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఇక్కడికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రచారానికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి కోసం మనం ప్రచారం చేయడం జరుగుతుంది. కావున మనం మన అభ్యర్థి అయిన సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీ తోటి గెలిపించుకోవాలా మన బాధ్యత ఉంది. కాబట్టి అందరం కలిసి ఈ 15 రోజులు కష్టపడి ఆమెని అత్యధిక మెజారిటీ తోటి గెలిపించాలి. ఇంకోటి, మన సీఎం అయిన రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యూషన్ ఇది, మల్కాజ్గిరి కాన్స్టిట్యూషన్. సో దానికి ఆయనకు ఒక గిఫ్ట్గా కానుకగా ఇచ్చి మనం ఏందో నిరూపించుకోవాలి. మన అభ్యర్థి అయినా ఇంత ముందుకు వజ్రేష్ యాదవ్, జంగే యాదవ్ ఇక్కడ నిలబడి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ సునీతా మహేందర్ రెడ్డిని మనం గెలిపించుకున్నట్టయితే మనకు ముందు ఏ పనులు అయినా కానీ, ఏ డెవలప్మెంట్ అయినా కానీ పోయి ఆ మేడంని అడగవచ్చు. ఇంకోటి, ఆమె ఈ గతంలో కూడా చైర్మన్ అది జడ్పీ చైర్మన్ చేయడం జరిగింది. సో అందరికీ కూడా ఇప్పుడు ఆమె సుపరిచితురాలే, పరిచయం లేని వ్యక్తి కాదు, అందరికీ తెలుసు. ఆమె ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఆమె పరిచయం లేదు, నాన్ లోకల్ అని చెప్పి చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఆమె అందరికీ తెలుసు కాబట్టి మనం ఆమెని మెజారిటీతో గెలిపించుకొని మనము రేవంత్ రెడ్డి గారి కానుక ఇచ్చి మన సత్తా ఏందో నిరూపించుకోవాలి. ప్రతి ఒక్కరు దీనికోసం ఈ 15 రోజులు కష్టపడి ప్రతి ఒక్క ఇంటింటికి ప్రచారం చేసి అత్యధిక మెజారిటీతోటి ఆమెను గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.